Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? క్షేమం కదూ? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరు అందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉంటున్నాము. అలాగనే మీ కొరకు అనుదిన ప్రార్థన. చాలా సంతోషము ప్రియులారా, ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి శ్రద్ధగా ఆశ కలిగి ఉందాము. దేవుని యొక్క ప్రేమ మానవ జీవితంలో పరివర్తన కలిగించేదిగా ఉంటుంది. అలాంటి ఒక ప్రేమను పొందుకుని పరివర్తన చెందినటువంటి ఒక సంఘ కాపరి, ఒక దైవజనుడు కొరకు ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. రండి, వాక్యంలోనికి వెళ్దాం. నేరుగా మనము ఫిలేమోను రాసినటువంటి పత్రిక నుంచి మొదటి అధ్యాయము కొన్ని మాటలను చదువుకుందాము. ఫిలేమోను పత్రిక ఒకటే అధ్యాయం కలిగి ఉంటుంది. ఆ ఉన్నటువంటి ఒక అధ్యాయంలోనే పదో వచనాన్ని చదువుకుందాం రండి. నేను చదువుతున్నాను, గమనించండి. నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనకరమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. ఈ మాట ఎవరి కొరకు చెప్తూ ఉన్నాడు అనంటే, ఫిలోమోనుకు ఒక లేఖ రాస్తూ ఉన్నారు అపోస్తుడైనటువంటి పౌలు గారు. ఎవరి కొరకు అననగా ఒనేసిము అనేటువంటి వ్యక్తి కొరకు. ఆ ఒనేసిము అనేటువంటి ఆయన ఫిలేమోను ఆ యొక్క ప్రాంతంలో భక్తిపరుడైనటువంటి, భక్తి కలిగినటువంటి ఫిలేమోను ఇంట దాసుడుగా, అనగా ఒక బానిసగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ పని చేసేటువంటి క్రమంలో తనకు కొద్ది కాలానికి స్వతంత్రంగా బ్రతకాలి అని పాపపు కోర్కెల చేత ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను ఇంటిలోంచి వెళ్ళిపోవాలి, విలాసముగా బ్రతకాలి అనుకున్నాడు. ఆ క్రమంలో ఆ ఇంటి నుంచి పారిపోయేటువంటి క్రమంలో ఆ ఇంటి నుంచి కొంత సొమ్మును కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. కొలస్సు పట్టణంలో ఉన్నటువంటి ఫిలేమోను ఇంట పనిచేస్తూ అక్కడ నుంచి అన్ని విలాసాలకు కేంద్రమైనటువంటి ఆ దినాల్లో విలాసాలకు కేంద్రమైనటువంటి, అనగా ఎంజాయ్మెంట్ అంతా అక్కడనే ఉంటుంది, అలాంటి కేంద్రమైనటువంటి రోమా పట్టణానికి పారిపోయినాడు. రోమా పట్టణానికి పోయిన తర్వాత ఆ యొక్క రోమా పట్టణంలో కూడా తను తీసుకెళ్ళినటువంటి, ఆ దొంగిలించి తీసుకువెళ్ళినటువంటి తన సొమ్మంతా కూడా ఖర్చు అయిపోయింది తన విలాసాలలో. ఆ ఖర్చు అయిపోయిన క్రమంలో మరలా దొంగతనాలు మొదలుపెట్టినాడు. ఈ మరలా దొంగతనాలు మొదలుపెట్టిన తర్వాత అక్కడ ప్రభుత్వం వారు తనను పట్టుకుని శిక్ష విధించారు. ఆ శిక్ష విధించిన తర్వాత అప్పటికే ఖైదీలో ఉన్నటువంటి, క్రీస్తు ఖైదీలో ఉన్నటువంటి, ఆ రోమా ఖైదీలో ఉన్నటువంటి అపోస్తుడైనటువంటి పౌలు గారు అప్పటికే ఉన్నారు. ఈ ఒనేసిముకి అనగా అక్కడ పౌలు గారు క్రీస్తును గూర్చినటువంటి సువార్త, పాపమును గూర్చి, ఒప్పుకోలు గూర్చి, క్రీస్తు ప్రేమను గూర్చి అక్కడ సువార్తను చెప్తూ ఉంటే ఆ మాటలు వినినటువంటి ఈ యొక్క ఒనేసిము మార్పు చెంది ఆయనకు పరిచర్య చేయడం మొదలుపెట్టాడు. ఎవరికి? పౌలు గారికి. ఆ పరిచారం చేసేటువంటి క్రమంలో ఒక లేఖ వ్రాస్తూ ఉన్నారు ఈ ఫిలోమోనుకు. ఎవరు అనగా అపోస్తుడైనటువంటి పౌలు గారు, తన స్నేహితుడే. అయితే ఆ క్రమంలో ఒకప్పుడు నిష్ప్రయోజనకారుడే, అనగా ఒకప్పుడు దొంగనే, ఒకప్పుడు నిందితుడే, కానీ ఇప్పుడు ప్రయోజనకారముగా మార్చబడ్డాడు. సువార్తను విని, దేవుని మాటలు విని ప్రయోజనకారుడయ్యాడు. అది నీకును నాకును కూడా అని చెప్పి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటే అది మన జీవితాలను ఎంతో ప్రయోజనకరముగా, అనగా పరివర్తన తీసుకొచ్చేదిగా, ఒక దొంగను మార్చేదిగా, లేక ఒక విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలనేటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తి ఈ దినాన ఆ యొక్క సువార్తను విని దేవుని పని చేయడానికి ఇష్టపడుతూ ఆయన బెరియా సంఘములో, అదే ప్రాంతంలో బెరియా సంఘమును కాస్తూ, బెరియా సంఘమును కాపాడుతూ ఆయన మరి హతసాక్షిగా అయిపోయినాడు. అలాంటి ఒనేసిము చూడండి, ఒకప్పుడు దొంగనే, ఒకప్పుడు పాపపు ఆలోచనలు కలిగిన వ్యక్తే. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఒక సంఘ కాపరిగా ఉంటూ హతసాక్షిగా అయిపోయినాడు. దేవుని ప్రేమ ఒక వ్యక్తిలో పరివర్తన అనగా మార్పును తీసుకొచ్చేదిగా ఉంటుంది, పశ్చాత్తాప పడేదిగా ఉంటుంది, లేక ఆ వ్యక్తి జీవితాన్ని తనకి ఏంటో కళ్ళకు కట్టినట్టు చూపించి తన జీవితం మార్పు చెందించడానికి అవకాశం ఉంటుంది సువార్త, దేవుని యొక్క మాటలు. కనుక ఒకప్పుడు దొంగనే, అదే మాట అంటున్నారు పౌలు గారు ఇక్కడ. ఒకప్పుడు ప్రయోజన నిష్ప్రయోజనకారుడుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ప్రయోజనకరముగా ఉన్నాడు. ఇతనిని నీ ఇంట చేర్చుకో, నీ దగ్గర చేర్చుకో అనగా అక్కడ చేర్చుకుని అతను బెరియా సంఘమునకు ఒక సంఘ కాపరిగా పనిచేస్తూ వచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మనలో కూడా చాలామంది పాపపు కోరికల కొరకు, లేక స్వతంత్రకరమైనటువంటి జీవితము కొరకు, లోకంలో ఉన్నటువంటి ఆశల కొరకు పరిగెడుతూ ఉన్నప్పుడు దేవుని మాటను ఎప్పుడైతే మన హృదయంలో ఉంచుకుంటామో, దేవుని సువార్తను అంగీకరిస్తామో, ఆ మాట ద్వారా మన బ్రతుకును మార్చుకోవడానికి, ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు నిష్ప్రయోజనకరముగా బ్రతుకుతూ వచ్చాము, కానీ ఎప్పుడైతే మనము దేవునిలో ఉంటామో దేవునికి మన బ్రతుకుకు మనమును మన జీవితానికి దేవుని నామమునకును ప్రయోజనకరంగా బ్రతుకుతాము. అందుకని అంటున్నాడు, నీకును నాకును కూడా ప్రయోజనకరంగా ఉన్నాడు కనుక ఇప్పుడు తినని చేర్చుకో అని చెప్పి ఒక లేఖ వ్రాస్తూ ఉంటున్నాడు పౌలు గారు ఫిలోమోనుకు. అంతేకాదు, ఆ మాటను మనం గమనించినట్లయితే మొదటి పేతురు పత్రికలో ఒక మాట ఉంటుంది, చూద్దాం రండి.
ఎవరైతే మనలను ఒకప్పుడు దొంగ అనుకున్నారో లేక దోషి అనుకున్నారో అలాంటి వారిని గూర్చినటువంటి మాట మొదటి పేతురు పత్రికలో ఒక మాట ఉంటుంది, గమనించుదాము. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనము చదువుతున్నాను, చూడండి. అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గుని దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శ దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన కలిగిన వారై ఉండవలెను అని మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచు. మనము మంచి ప్రవర్తన కలిగి ఉండినప్పుడు ఎవరైతే మనల్ని దుర్మార్గులు లేక దొంగలు లేక మోసగాళ్ళు అని మనల్ని అనుకున్నారో వారి ముందే మనలను గొప్ప సాక్షిగా ఆయన నిలబెడతారు. ఎప్పుడు మన సత్ప్రవర్తనను బట్టి, మన మంచి ప్రవర్తనను బట్టి. కనుక అదే అధ్యాయంలో మూడవ వచనం, మూడో అధ్యాయంలో కూడా ఉంటుంది ఒక మాట. మూడో అధ్యాయము పదహారో వచనంలో ఆఖరి మాటను చదువుతున్నాను, చూడండి. దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఎవరైతే మనలను క్రీస్తునందున్నటువంటి మన సత్ప్రవర్తన, క్రీస్తునందున్నటువంటి మన మంచి ప్రవర్తన చూసి ఎవరైతే దుర్మార్గులు, దోషులు, దుష్టులు, దొంగలు అని అనుకున్నారో వారి ఎదుటిగా మనము నడిచినటువంటి క్రీస్తు సత్ప్ర క్రీస్తులో మనము ఉన్నటువంటి ఆ మంచి ప్రవర్తన చూసి మనము సాక్షులుగా ఉంటూ వారే సిగ్గునొందేటువంటి వారుగా ఉంటున్నారు, అంటే తెలుసుకునేవారుగా ఉంటారని అర్థము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నిష్ప్రయోజనకరముగా ఉన్నటువంటి ఈ ఒనేసిము ఈ దినాన దేవుని పరిచారకుడుగా ఉన్నాడు, దేవుని పని చేశాడు, ఒక హతసాక్షిగా ఉన్నాడు, ఒక సంఘానికి కాపరిగా ఉన్నాడు, దేవునికి దేవుని నామానికి ఘనత తీసుకొచ్చినటువంటి ప్రయోజనకారుడుగా, అంతే హతసాక్షి అయిపోయినాడంటే ఎంత గొప్ప సంగతి కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా వాక్యము తెలియనంతసేపు, వాక్యం విననంతసేపు, వాక్యానికి చెవుని పెట్టనంతసేపు, సువార్తను అంగీకరించినంతసేపు కూడా ఈ లోకంలో దొంగలుగాను దోషులుగాను దుర్మార్గమైన ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉంటాం, నిష్ప్రయోజనకరముగా. ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమను నీవు నేను గుర్తెరిగామో అప్పటి నుంచి మనం ఒక ప్రయోజనకరముగా బ్రతకడానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. అలాంటి బ్రతుకు బ్రతకలేకపోతే ప్రభు యొక్క సహాయాన్ని మనం కోరుకుందామయ్యా, ఇంకా నేను ఈ లోకం నిష్ప్రయోజనకరముగానే బ్రతుకుతున్నాను, ఎలాంటి ఉపయోగం లేకుండా. ఎవరికి ఉపయోగం అని అంటే నీకు నీవు ఉపయోగం అనుకోవచ్చు, నీ కుటుంబానికి ఉపయోగం అనుకోవచ్చు, కానీ దేవుని నామానికి ఏమాత్రమును గొప్ప తీసుకొచ్చేది లేక మన ప్రవర్తన ద్వారా మన క్రియల ద్వారా ఆయన నామానికి మహిమ తీసుకొచ్చేటువంటి సత్ప్రవర్తన మనలో ఉండదు. కనుక మనము నిష్ప్రయోజనకమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవుని బిడ్డలముగా, దేవుని నామాన్ని మహిమపరిచే వారముగా, ఆయనకు ప్రయోజనకరముగా మనము బ్రతకాలని. ఒక తండ్రి తన కుమారుని కనుక్కున్నారు అని అంటే, చదివించుకున్నారు అని అంటే వారు ప్రయోజకులు కావాలని ఆశపడుతూ ఉంటారు. అలాగనే పరలోకపు తండ్రి మనల్ని కని, మనల్ని కొని, ఆయన ఈ లోకంలో మనల్ని జీవింప చేస్తున్నప్పుడు ఆయనకు మహిమ తేవాలని, ఆయనకు ప్రయోజనకరముగా మనము బ్రతకాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇష్టాన్ని మనం నెరవేర్చు వారిగా ఉందాము, సత్ప్రవర్తన కలిగి బ్రతుకుదాము. మార్పు చెందినటువంటి ఒనేసిము వలె ఒకప్పుడు నిష్ప్రయోజకుడుగానే ఉన్నాడు లోకంలో ఉన్నప్పుడు తన కోరికల చేత. కానీ ఎప్పుడైతే దేవుని సువార్తను విన్నాడో, పాప పాపమును గూర్చి, పశ్చాత్తాపమును గూర్చి పౌలు ద్వారా ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని అంగీకరించగలిగినాడో, దేవుని యొక్క దాసునికి ఆయన దాసుడుగా ఉంటా వచ్చాడు. తర్వాత దేవునికి దాసుడుగా ఉంటూ వచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకానికి పాపానికి దాసులము కాకూడదు, కానీ దేవునికి మనము దాసులుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక అలా మనము జీవించడానికి ఆయన కృపను వేడుకుందాం. అయ్యా, నేను ఈ లోకంలో నిష్ప్రయోజనకరంగా బ్రతుకుతూ ఉన్నాను, కనుక నాకు నిష్ ప్రయోజనకరమైనటువంటి జీవితమును నేను కావాలని ఈ సమయంలో ఆశపడుతున్నాను, నాకు దయచేయమని ఆయన సహాయాన్ని కోరుకుందాము, వేడుకుందాము. ఆ ప్రకారంగా దేవునికి మహిమకరంగా జీవించుదాము. ఇట్టి మాటల ద్వారా మనందరం బలపడుతూ ఆత్మీయ స్థితిలో ఎదుగుదాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక. అందరికీ వందనాలు. Praise the Lord.